హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు బ్రహ్మముడి. ఈ కథను రచించిన వారు పి భానుమతి గారు. ఒకనాడు బ్రహ్మదేవుడు ముసలివాని రూపంతో గంగానది ఒడ్డున కూర్చొని ఆ గట్టున ఉండే దర్భపోచలు పీకి ముళ్ళు వేస్తున్నాడు. ఆ దోవనే పోతున్న ఒక బ్రాహ్మణ యువకుడు ముసలివాణ్ణి చూసి, ఇదేంటి తాతయ్య గారు, మీరు చేస్తూ ఉన్న పని చాలా చిత్రంగా కనపడుతున్నది, ఆ గడ్డిపోచలకు ఎందుకు అలా ముడులు పెడుతున్నారు అని అడిగాడు. దానికి తాత, అబ్బాయి, ఇవి ఉత్తముడులు కావు, బ్రహ్మముడులు. కాశీలో ఉన్న పిల్లకి, రామేశ్వరంలో ఉన్న పిల్లవాడికి, గయలో ఉన్న పిల్లకి, ద్వారకలో ఉన్న పిల్లవాడికి, ఇలా ఏ పిల్లకు ఏ పిల్లవానికి ఘటన ఉంటుందో చూసి ఈ దర్భలతో బ్రహ్మముడులు వేస్తున్నాను అని పని చేసుకుంటూనే సమాధానం చెప్పాడు. ఇదంతా యువకునికి విడ్డూరమనిపించింది. ఏంటయ్యా, ఎక్కడో కాశీలో పిల్లకి రామేశ్వరంలో పిల్లవానికి కలిపి నీ ఇష్టం వచ్చినట్లల్లా ముడివేయటమేమిటి? పైగా ఆ ప్రకారం జరిగి తీరుతుందని నమ్మమంటావేమిటి? మరైతే నాకు పెళ్లి కాబోయే పిల్ల ఎక్కడ ఉందో చెప్పు చూద్దాం అని కవ్వించి అడిగాడు. తాత చిరునవ్వు నవ్వి, ఇవేమీ అబద్ధాలు కావోయ్ పిచ్చి నాయన. మరి బ్రహ్మరాతంటే ఏమనుకున్నావు? నేను వేసిన ఈ ముడులు తప్పిపోవటమే జరిగితే ప్రపంచమే తలక్రిందులైతుంది. కనుక అటువంటి సంశయం ఎన్నడూ మనసులో పెట్టుకోకు అని బదులు చెబుతూ ఆయన తను వేసిన ముడులలో నుంచి రెండింటిని వెతికి తీసి, అబ్బాయి, హరిద్వారానికి దగ్గరగా ఉన్న ఒక గూడెంలో స్వవచుడు అనే చండాలుడొకడు కాపురముంటున్నాడు. వాడి కూతురే నీకు భార్య కాబోతున్నది. ఇది దాని పూర్వజన్మ సుకృతము అని చెప్పి తాత మళ్ళీ తన పని తాను చూసుకుంటున్నాడు. ఈ మాట వినేసరికి యువకుడికి మంటెత్తుకొచ్చింది. కోపం పట్టలేక చిందులు తొక్కుతూ తాతని చెడామడా తిట్టాడు. నీ బ్రహ్మముడి ఏమిటో నీ కబుర్లేమిటో చూస్తాలే. నాకు మాలపిల్ల పెళ్ళామైతుందంటావా మహా ఎరిగినట్లు? ఏమైనా సరే నేను బ్రాహ్మణ పిల్లను చేసుకోలేకపోయినట్లయితే నన్ను శర్మ అనే పేరుతో పెట్టి పిలవనే వద్దు అని మండిపడుతూ వెళ్ళిపోయాడు. యువకుని తొందరపాటు అవివేకము చూసి తాత తనలో తాను నవ్వుకున్నాడు. శర్మ ఇంటికి వెళ్ళాడే కాని మనసు స్థిమితంగా లేదు. తాత చెప్పిన మాట పైన నమ్మకం లేదని పైకి అన్నప్పటికీ తన పెళ్లి గురించి ఏమి జరగబోతుందోనని అతనికి భయంగానే ఉన్నది. అందుకని అతను ఎన్నెన్నో కష్టాలు పడి రెండో కంటివాడికి తెలియకుండా హరిద్వారం చేరుకున్నాడు. ఆ ఊరిలో బోగట్టా చేయగా సరిగ్గా తాత చెప్పిన ప్రకారమే మాలగూడెంలో శవచుడు అనేవాడు ఉన్నట్లు, వానికి ఒక ఆడపిల్ల ఉన్నట్లు తెలియవచ్చింది.
ఇప్పుడు శర్మకు భయం మరీ ఎక్కువై ఏమీ తోచింది కాదు. ఇక ఇది పని కాదు, ఆ పిల్లను చంపించి గంగలో పారవేయించినట్లయితే పీడ వదిలిపోతుంది, తాత రాసిన రాత తప్పిపోతుంది అని చివరికి ఆలోచించాడు. ఆ ఊరిలో వెట్టివాణ్ణి రహస్యంగా పిలిచి, ఫలానా శవచుడి కూతుర్ని చంపిస్తే నీకు గొప్ప బహుమానమిస్తాను అని ఆశపెట్టాడు. ఇటువంటి గిరాకీ తగిలినందుకు వెట్టివాడు ఎంతో ఉత్సాహపడ్డాడు. తనకు గొప్ప బహుమానం వస్తుంది, బాగానే ఉంది. కానీ డబ్బు కోసం ఆశపడి తన ఊరిలో ఒక శిశువును చేతులారా చంపమంటే మాటలా? ఇది ఒక పెద్ద సమస్య అయి కూర్చున్నది. అప్పుడు వాడు బాగా ఆలోచించగా తనకు బాధించని ఒక ఉపాయము మనసుకు తట్టింది. శిశువు పట్టేటంత మేదరు తొట్టె ఒకటి తయారు చేయించాడు. తన చాకచక్యం వల్ల ఎవరూ లేని సమయం చూసి స్వవచుడి ఇంటిలోకి ప్రవేశించి శిశువుని యువతలకు తీసుకొని వచ్చాడు. తర్వాత మేదర తొట్టెలో ఆ పిల్లను పడుకోబెట్టి నమ్మకం కోసమని ఆ తొట్టె శర్మకు చూపించాడు. ఆ తొట్టెను శిశువును కనులారా చూడగానే శర్మకు ఆనందమైపోయింది. వెట్టివాని తెలివితేటలకు అతను చాలా మెచ్చుకున్నాడు. సరే అబ్బాయి, ఇంతవరకు నువ్వు చేసుకోవచ్చిన పని బాగానే ఉన్నది. ఇక ముందు జరగవలసిన పనే కష్టసాధ్యమైంది. శిశువుతో ఉన్న ఈ తొట్టెను బ్రహ్మరుద్రుడికి కూడా తెలియకుండా నదిలో వదిలేసి రావలసింది. ఇదిగో నీకోసం బహుమానము కనిపెట్టుకుని ఉంది అంటూ శర్మ వాడిని ప్రోత్సాహం చేశాడు. వాడు ఉరుకులు వేసుకుంటూ ఆ పిల్లను నదిలో వదిలివేసి వచ్చి శర్మ వద్ద తన బహుమతి పుచ్చుకొని వెళ్ళిపోయాడు. అంతటితో శర్మ ఎంతో భారం వదిలినట్టు సంతోషించి ఇల్లు చేరుకుని అప్పటి నుంచి నిశ్చింతగా ఉంటున్నాడు. శర్మను ఒక ఇంటివాణ్ణి చెయ్యాలనే తాపత్రయంతో అతని తల్లిదండ్రులు సంబంధాల కోసం వెతకసాగారు. ఓ సంబంధం కుదిరింది కూడా. కానీ తీరా ముహూర్తం నిశ్చయించుకుందామనుకునేసరికి పిల్ల తల్లికి ప్రాణం మీదకి వచ్చింది. అంతటితో ఆ సంబంధం పోయింది. ఆ తర్వాత ఇంకొకరు పిల్లనిస్తామని వచ్చారు. అంతా స్థిరపరచుకొని పిల్ల తండ్రి వాళ్ళ ఇంటికి చేరుకోగానే హఠాత్తుగా జ్వరం వచ్చి చచ్చిపోయాడు. ఆ దెబ్బతో ఆ సంబంధం కూడా పోయింది. కొన్నాళ్ళు ఎవ్వరూ రాలేదు. చివరకు డబ్బిస్తామని ఆశపెట్టి ఒక శ్రోత్రియుల కుటుంబంలోనే పిల్లను మాట్లాడుకున్నారు. కానీ ముహూర్తం వేళకు విషపు తేలు కుట్టి ఆ అమ్మాయి పీటల మీదే చనిపోయింది. అది మొదలుకొని శర్మకు సుడిగాడు అని పేరు పడిపోయింది. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఒక్క సంబంధం కూడా రాకుండా పోయింది. అయ్యో, కుర్రవానికి అసలు కళ్యాణ యోగమే లేదు కాబోలు అని అతని తల్లిదండ్రులకు బెంగ పట్టుకున్నది. ఇదంతా చూసి శర్మకే విరక్తి కలిగింది. ఇలా ఉండగా ఒక రోజున శర్మ తల్లిదండ్రుల వద్ద సెలవు తీసుకుని దేశాంతరం బయలుదేరాడు. పోయి పోయి కొన్నాళ్ల తర్వాత అతను కాశీపట్నం చేరుకున్నాడు. శర్మ కాశీలో దిగిన రోజున అక్కడ గొప్ప వర్షం కురిసి రాత్రి కన్ను మిన్ను కనబడని చీకటి కమ్మివేసింది. ఒళ్ళు బట్టలు తడిచిపోవటం చేత చలిలో అతను ఒక పంచను చేరి నిలబడ్డాడు.
ఇంతలో ఇంటి యజమాని భోజనమయ్యి వాకిట్లోకి వచ్చేసరికి శర్మ కంటపడ్డాడు. అతనెవరో వాకబు చేసి ఫలానా అని తెలియగానే లోపలికి తీసుకుని వెళ్ళి మర్యాద చేసి సదుపాయంగా భోజనం ఏర్పాటు చేశాడు. ఇంటి యజమానికి ఒక కూతురున్నది. యుక్త వయసు వచ్చిన పిల్ల కావటం చేత ఆమె వివాహాన్ని గురించి అతను ఆత్రంతో ఉన్నాడు. ఇప్పుడు శర్మను చూడగానే కుర్రవాడు చక్కటివాడు, అన్ని విధాలా తగిన సంబంధము, ఇదేదో దైవికంగా తటస్థపడింది అని ఆయనకు తోచింది. క్రమంగా ప్రసంగంలో పిల్లవాని కుటుంబపు పోగొట్టాలు, ఆస్తిపాస్తుల వివరాలు అన్నీ అడిగి తెలుసుకున్నాడు. ఆయన అనుకున్నట్టుగా దేనికదే సరిపోయింది. అప్పుడు తన ఉద్దేశము పిల్లవానితో చెప్పి అతని ఉద్దేశం చెప్పమన్నాడు. పెళ్ళైతే చాలునని కనిపెట్టుకుని ఉన్న శర్మ తక్షణమే తన సమ్మతి తెలిపాడు. త్వరలోనే సుముహూర్తం పెట్టించారు. శర్మకు అవధాన్లు గారి అమ్మాయి అన్నపూర్ణకు శాస్త్రరీత్యా వివాహం జరిగింది. వివాహం పూర్తికాగానే నూతన దంపతులు పెద్దలకు నమస్కరించారు. తర్వాత దేవుడి పీఠం వద్దకు వెళ్లారు. దేవుని పీఠానికి పక్కనే ఒక మేదర తొట్టె వేలాడుతూ ఉన్నది. అది కంటపడగానే శర్మకు గుండె గతుక్కుమన్నట్లయింది. నిజానికి శర్మకు తొట్టె మీదనే గాని పిల్ల మీద దృష్టే లేకపోయింది. ఈ తొట్టె ఏమిటండి మామగారు అని అతను ఆత్రంగా అడిగాడు. దానికి అవధానులు గారు, నాయనా శర్మ, ఆ తొట్టె సామాన్యమైంది కాదు, దేవీ ప్రసాదం. మాకు చిరకాలం సంతతి లేక అన్నపూర్ణాదేవికి మొక్కుకున్నాం. ఒకనాడు దేవి మీ అత్తగారికి కలలో కనపడి త్వరలోనే మీకు ఒక ఆడ శిశువు లభిస్తుంది, ఆమెకు నా పేరు పెట్టి పెంచుకోమని చెప్పి అంతర్ధానమైంది. మరికొద్ది రోజులకే నేను గంగలో స్నానం చేస్తూ ఉండగా ఈ తొట్టె నా దగ్గరకు కొట్టుకు వచ్చింది. మూత తీసి చూసే వరకు ఏడాది నిండని పాపాయి అందులో ఉన్నది. ఇదంతా ఆ దేవి అనుగ్రహమే కదా అనుకుని వరప్రసాదంగా దొరికిన పాపాయికి దేవి పేరు పెట్టుకుని అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నాము. ఆ దేవి దయవలనే అప్రయత్నంగా నువ్వు మా ఇంటికి రావటము, మా అన్నపూర్ణను నీకిచ్చి ధన్యులం కావటము జరిగింది. ఆనాటి నుంచి మేము దేవునితో పాటు ఆ తొట్టెను కూడా పూజించటము మా కుటుంబ ఆచారంగా పెట్టుకున్నామని చెప్పాడు. ఈ గాథ వినేసరికల్లా శర్మ మనస్సు వికలమైపోయింది. ఈ అన్నపూర్ణ అక్షరాల హరిద్వారంలోని స్వవచుడి కూతురే అని మనసుకు రూఢి అయింది. అయితే ఇప్పుడు జరిగిన దానికి చేసేదేముంది? శర్మ ఇక మామగారితో ఏమీ మాట్లాడకుండా భార్య వంక కన్నెత్తైనా చూడలేదు. ఇక ఆ రాత్రికి రాత్రే పిట్టకైనా తెలియకుండా తన గ్రామం పోదామని బయలుదేరాడు. తెల్లవారే లోపల దారి మధ్యన ఒక సత్రం దగ్గరికి చేరుకున్నాడు. అతనికి మనసులో ఆవేదన వలన తీవ్రమైన జ్వరం వచ్చేసి సంధి కూడా పుట్టింది. దిక్కు మొక్కు లేకుండా పాపం శర్మ తీవ్రమైన జ్వరంతో ఆ సత్రంలోనే మికిలి బాధపడుతూ ఉన్నాడు.
బుద్ధి కుశలత గల అన్నపూర్ణ భర్త మనస్తత్వాన్ని మొదటనే గ్రహించింది. అతడిలో కలిగిన మార్పు, వైరాగ్య భావము కూడా గుర్తించింది. అతనికి మనసులో ఏదో అపోహ కలగటమే ఈ విరక్తికి కారణమై ఉంటుందని నిశ్చయించి ఆ అపోహ అతని మనసులో నుంచి తొలగించి తీరాలని రూఢీపరుచుకున్నది. ఆ రాత్రి ఆమె కూడా నిద్రపోలేదు. భర్త లేచి బయలుదేరగానే అతనికి తెలియకుండా ఆమె వెంబడించింది. అతనితో పాటు ఆమె కూడా సత్రం చేరుకున్నది. సత్రములో ప్రమాద స్థితిలో పడి ఉన్న శర్మకు రాత్రనక పగలనక సమస్తమైన ఉపచారాలు చేసింది. ఆమె చేతి చలువ వల్ల త్వరలోనే అతనికి నిమ్మళించింది. తనకు ఉపచారం చేసిన పిల్ల ఫలానా అనే సంగతి శర్మకు గుర్తే లేదు. ఏమిటంటే మామగారి ఇంటిలో తొట్టె కంట పడినప్పటి నుంచి నిజానికి అతనికి మతిస్థిమితం లేకనే పోయిందని చెప్పవచ్చు. అయినా అన్నపూర్ణ అతనికి పద్యపానాలు అమర్చిపెట్టగా కొన్నాళ్ళకి తేరుకుని శర్మ మళ్ళీ మన లోకంలో పడ్డాడు. ఆమె తనకు చేసిన సేవకు ఆశ్చర్యం కలిగించింది. ఆమె తనను విడవకుండా పరిచర్య చేయటం చూసి ఆమె పైన ప్రేమ అనురాగము ఎక్కువైనాయి. ఇలాంటి పిల్ల తనకు భార్య కావటం నిజంగా అదృష్టమని భావించి తన ఉద్దేశం ఆమెకు తెలిపాడు. ఆమె సందేహిస్తూ, ఇంకా మీకు పెళ్లి కాలేదా అని అడిగింది. దానికి శర్మ, నాకు ఇదివరకు పెళ్ళైన మాట వాస్తవమే, కానీ విరక్తి భావం చేత ఆ సంబంధం వదులుకోవలసి వచ్చింది. నాకు నచ్చిన పిల్ల కోసం వెతకటానికని బయలుదేరగా నా మనసులో ఉద్దేశానికి సరిగ్గా నువ్వు కనపడ్డావు అన్నాడు. మీకు ఎప్పుడైనా మళ్ళీ విరక్తిభావం కలుగుతుందేమో, ఆ పాటిదానికి పెళ్లి చేసుకోవటమెందుకు, విడిపోవటమెందుకు అని అన్నపూర్ణ ప్రశ్నించింది. అందుకు శర్మ, నేను ఎన్నడూ నిన్ను విడనాడనని ఒట్టు వేసుకుంటున్నాను. మనము కలిసిన సంబంధానికి విడిపోవటం ఎలా జరుగుతుంది అని ఆమెతో నమ్మబలికాడు. మరునాడు ఆ ఊరి ఆలయంలోనే వివాహానికి ఏర్పాటైంది. సూత్రధారణ జరిగే సమయాన ఆమె మెడలో శర్మకు మంగళసూత్రాలు కనపడేసరికి అతనిలో కోపము ఆశ్చర్యము రెండూ ఒక్కసారిగా ఉప్పొంగినాయి. అన్నపూర్ణ అతని చేతిని పట్టుకుని చిరునవ్వుతో, నాకు ఇదివరకు పెళ్ళైన మాట నిజమే, వైరాగ్యం చేత ఆ సంబంధం వదులుకోవలసి వచ్చింది. నచ్చిన వరుని కోసమని బయలుదేరాను. ఇప్పుడు నా మనసులో అనుకున్న లక్షణాలన్నీ మీలో కనపడ్డాయి అని అనేసరికి శర్మ ఆమెను ఫలానా అని గుర్తించగలిగాడు. జరిగిన చరిత్ర అంతా జ్ఞాపకం తెచ్చుకొని అతను సిగ్గుపడ్డాడు. నిలకడ మీద నిజానిజాలు తెలిసిన తర్వాత అతని మనసులో బాధ పూర్తిగా తొలగిపోయింది. అన్నపూర్ణ నిజంగా వరప్రసాదిని అని నమ్మి ఆమెను పూర్తిగా ప్రేమించాడు. ఆనాటి నుంచి ఆ దంపతులు ఎట్టి అమరిక లేకుండా చిలక గోరింకల్లాగా సంసారం నడుపుకుంటున్నారు.
మరొక కథ. కథ పేరు యుక్తిశాలిని. ఈ కథను రచించిన వారు కె వైదేహి గారు. ఒకానొక ఊరిలో ఒక పేద దంపతులకు ఒక కొడుకు కూతురు ఉండేవారు. తండ్రి కూలీనాలి చేసుకునేవాడు. ఇల్లాలు ధాన్యం దంపులకు పోయి చారెడు గింజలు చేత పట్టుకొని వచ్చేది. కుర్రవాడు అడవులలో ఉడుములను వేటాడి తెచ్చి ఊళ్ళో అమ్ముకునేవాడు. ఆడపిల్ల ఇంట్లోనే ఉండి ముగ్గురూ తెచ్చినవి పొదుపు చేసి పెట్టేది. కుటుంబం అందరిలోనూ ఆడపిల్ల తెలివైనది, చురుకైనది, ఉపాయం ఎరిగినది కూడా. ఒకనాడు ఆమె తండ్రి వద్దకు వెళ్ళి, నాన్నగారు, ఇలా మనం ఎన్నాళ్లు కష్టపడినప్పటికీ కడుపు నిండటం లేదాయే. శెట్టి దగ్గర ఒక 100 రూపాయలు అప్పు తెచ్చి వ్యాపారం చేయండి. దేవుడు దయవలన మనకు కలిసి వస్తే నిమిషంలో అప్పు తీర్చి పారేయవచ్చు అని సలహా చెప్పింది. అందుకు అతను, తల్లి, నువ్వు చెప్పిన మాట బాగానే ఉంది. కానీ రుణం చేసినట్లయితే దానిని తీర్చే మార్గమేది? శెట్టి సామాన్యుడు కాడు. మంచి మాటలు చెబుతూనే ఉంటాడు. గడువు దాటిందంటే అనరాని మాటలని రచ్చకులాగుతాడు. ఆ కర్కోటకుడితో మనం బాధలు పడలేం. అయినా అప్పు చేసుకుని పప్పుకూడు తినటం ఏమంత మంచిది అన్నాడు. ఈ మాటలకు ఆ అమ్మాయి, నాయనా, మీరేమీ భయపడవద్దు. నెల వాయిదాకు ఒక 100 రూపాయలు శెట్టి వద్ద తీసుకుని వచ్చి ఆ సొమ్ముతో పట్నం పోయి సరుకు పట్టుకుని రండి. ఈ లోపల ఏం జరిగినా నేను చూసుకుంటానని ధైర్యం చెప్పింది. సరే, ఇంత ధైర్యంగా పిల్ల ఎందుకు చెబుతున్నదో అది చూద్దామనుకుని అతను శెట్టి దగ్గర 100 రూపాయలు బదులు తెచ్చి సరుకు బేరం చేయటానికని పట్నం వెళ్ళాడు. కానీ అనుకున్న గడువు లోపల అతను తిరిగి రాలేకపోయాడు. సరిగ్గా 30 రోజులు పూర్తయ్యేసరికి పొద్దున్నే శెట్టి వాళ్ళింటికి చక్కా వచ్చాడు. శెట్టి వచ్చే సమయానికి పిల్ల ఒక్కర్తే ఇంట్లో ఉన్నది. మీ నాయన ఏడి అని శెట్టి అడిగాడు. ఊరు వెళ్ళాడు అని పిల్ల చెప్పింది. ఎప్పుడు వస్తాడు అని శెట్టి అడిగాడు. వస్తే రాడు, రాకుంటే వస్తాడు అని పిల్ల నిదానంగా జవాబిచ్చింది. ఈ జవాబు వినేసరికి శెట్టికి మంట ఎత్తుకుని వచ్చింది. సరే, మీ అమ్మ ఏది అని కోపంగా అడిగాడు. మా అమ్మ గడ్ల ఇంటికి ఒడ్లు దంచటానికి పోయింది అని ఆ పిల్ల నిలకడగా చెప్పింది. ఈ మాటలు శెట్టికి అసలే అర్థం కాక ఆమె తనను వేళాకోళం చేస్తున్నదనుకున్నాడు. సరే, మీ అన్న ఏమైనాడు అని శెట్టి కోపంగా అరిచాడు. అందుకు పిల్ల నవ్వుతూ, మా అన్న కాళ్ళు లేని గుర్రం ఎక్కి వెంట్రుకలు లేని ప్రాణిని వేటాడటానికి వెళ్ళాడండి అన్నది. శెట్టికి ఈ మారు కోపం ఆగలేదు. ఈ పేదవాళ్ళకి ఇంత పొగరా అని అనుకుంటూ వెంటనే వెళ్ళి రాజుగారితో ఫిర్యాదు చేశాడు. రాజుగారు ఆ పిల్లని పిలిపించి విచారణ చేశాడు. అందుకు ఆ అమ్మాయి, మహాప్రభు, నేను చెప్పిన మాటలలో ఒక్కటీ తప్పులేదండి. శెట్టిగారికి నా మాటలు అర్థమైనాయో లేదో అన్నది.
మరైతే నువ్వు చెప్పిన ఆ జవాబులకి అర్థమేంటో విప్పి చెప్పు అన్నారు రాజుగారు. అప్పుడు ఆ పిల్ల, మహారాజా, మా నాయన వెళ్ళే ఊరికి మన ఊరికి మధ్యన ఏరున్నది. అది కొండవాగు కనుక చినుకు పడటంతోనే నిండి పారుతుంది. ఒకవేళ మా నాయన బయలుదేరే సమయానికి వాన వస్తే ఏరు అడ్డుకుంటుంది కనుక ఏరు వస్తే రాడు, రాకుంటే వస్తాడు అని శెట్టిగారికి మొదటి ప్రశ్నకు జవాబిచ్చాను అని చెప్పింది. తర్వాత గడ్ల ఇల్లేమిటి, ఒడ్లు దంచటమేమిటి అని రాజుగారు అడిగాడు. దానికి గడ్లవారనే ఇంటి పేరుతో ధనవంతులున్నారండి, అక్కడికి మా అమ్మ వడ్లు దంచటానికి వెళ్ళింది అని చెప్పాను. ఈ మాట అర్థం చేసుకోలేకపోయారు శెట్టిగారు అన్నది. ఆ పిమ్మట రాజుగారు కాళ్ళు లేని గుర్రం ఉంటుందా, ఏమిటా మాట అని అడిగారు. అందుకు ఆ పిల్ల, మీ అన్న ఏడి అని శెట్టిగారు అడిగారు. మా అన్న చిన్నప్పటి నుంచి చెప్పులు తొడుక్కొని అడవిలోని ఉడుముల వేటకు పోతాడు. కాళ్ళు లేని గుర్రము అంటే చెప్పులు, ఉడుముకి వెంట్రుకలుండవు కదండి, కనుక వెంట్రుకలు లేని ప్రాణిని వేటాడటానికి వెళ్ళాడన్నాను అని చెప్పింది. పిల్ల తెలివితేటలకు యుక్తికి రాజుగారు మెచ్చుకొని శెట్టికి 100 రూపాయలు జరిమానా విధించి ఆ సొమ్ము పిల్లకు బహుమానం చేశారు. రాజుగారి ఎదుటనే ఆ 100 రూపాయలు ఆమె శెట్టికి జమకట్టి బాకీ లేదనిపించుకున్నది. మరునాడే పట్నం పోయిన తండ్రి సరుకులతో ఇంటికి వచ్చి తన కూతురు చేసిన యుక్తి తెలుసుకుని సంతోషించాడు. మరొక కథ. కథ పేరు అకాల మృత్యువు. ఈ కథను రచించిన వారు వి రామకోటీశ్వర రాజుగారు. అనగనగా ఒక ఊరిలో వీరన్న అనే దొంగ ఉండేవాడు. ఒక రోజున వాడొక ఇంటికి కన్నం వేసి లోపలికి ప్రవేశించబోయేసరికి వాడి పక్కనుంచే ఒక త్రాచుపాము జరజరా పాకి లోపలికి వెళ్ళింది. వీరన్న ఉలిక్కిపడి ఆ పాము వంక చూస్తూ అలాగే నిలబడిపోయాడు. ఆ తాచుపాము తిన్నగా గదిలోకి పోయి అక్కడ ఉన్న నీళ్ల బిందెలో విషం కక్కి వచ్చిన దారిన వెళ్ళిపోతున్నది. ఇంతలో వీరన్న తన వద్ద ఉండే చిన్న కర్ర తీసుకుని పామును కొట్టబోయేసరికి అది ఒక చక్కటి స్త్రీ రూపంలో ప్రత్యక్షమైంది. ఆమె వీరన్నతో, నువ్వు మాట్లాడకుండా నా వెంట రాబోయి అనేసరికి ఆశ్చర్యంతో అతను ఆ సుందరి వెంబడి పోసాగాడు. ఆమె ఊరి బయటికి వచ్చి అక్కడ నూతిపై ఉండే కర్రను విరగ్గొట్టి యథాప్రకారము మామూలు చోట ఉంచివేసింది. వీరన్న ఉండబట్టలేక ఆమె చేయి గట్టిగా పట్టుకొని, ఎందుకమ్మా ఆ కర్రను అనవసరంగా విరగ్గొట్టేశావు? మళ్ళీ ఎందుకు ఏమీ ఎరగనట్టు ఆ కర్రను ఎప్పటిలాగే పెట్టివేశావు? ఇంతకు నువ్వెవరువు అని అడిగాడు. అందుకు ఆమె, నా పేరు అకాల మృత్యువు. బ్రహ్మ పోసిన ఆయువు పూర్తి కాకమునిపే కొందరి ప్రాణం తీసివేస్తూ ఉంటాను. ఇదే నా పని అని చెప్పింది. బ్రతికి ఉన్న వాళ్ళ ప్రాణాలు తీయటం బాగానే ఉన్నది, మరైతే ప్రాణం లేని ఆ కర్రను ఎందుకు విరగ్గొట్టావు అని వీరన్న అడిగేసరికి, ఆ సంగతి ఇప్పుడు చెప్పను, రేపు ఉదయం వరకు ఇక్కడనే ఉండి ఏం జరుగుతుందో చూడు, నీకే తెలుస్తుంది అని ఆమె అన్నది.
అయితే నా మరణం కూడా నీ చేతిలోని పనేనా, లేక నేను ఆయువు పూర్తయ్యే వరకు జీవిస్తానా చెప్పు అని వీరన్న ఆత్రంతో అడిగాడు. దానికి ఆమె, అది నా చేతిలోని పనే, అయినా నువ్వు అడిగావు గనక ముందుగా చెబుతున్నాను. కొంతకాలానికి రాజుగారి సొత్తు అపహరించిన నేరము నీ మీద పడుతుంది. అప్పుడు నా శక్తి వలన నీ ప్రాణాలు తీస్తాను. ఇది నా విధి, తప్పటానికి వీల్లేదు. అయితే ఈ సంగతి వెల్లడించినావంటే తక్షణమే నీ తల 100 ఒక్కలైతుంది సుమా, జాగ్రత్త అని చెప్పి అదృశ్యమైపోయింది. ఈ మాట వినగానే వీరన్నకు విచారం కలిగింది. దొంగతనం వలనే కదా ప్రాణాలు పోవటం, కనుక ఈ క్షణం నుంచి ఈ వృత్తి మానివేస్తున్నాను అని దేవుని సాక్షిగా ప్రమాణం చేసుకున్నాడు. ఆ తర్వాత అకాల మృత్యువు చెప్పిన ప్రకారము నూతి వద్ద ఏం జరుగుతుందో చూడవలనని కనిపెట్టుకుని కూర్చున్నాడు. తెల్లవారగానే ఆ ఊరి స్త్రీలు బిందెలు పట్టుకొని నీళ్ల కోసం వస్తున్నారు. వారితో వీరన్న, అమ్మా కర్ర విరిగిపోయింది, నీళ్లు తోడుకునేటప్పుడు జాగ్రత్త సుమండి అని చెబుదామనుకున్నాడు. కానీ ఇంతలో అతని వెనక నుంచి బాబోయ్ రక్షించు బాబోయ్ అని వేడుకుంటున్న ఒక స్త్రీ కంఠం వినిపించింది. ఎవరో స్త్రీ పాపం కష్టదశలో ఉన్నదనుకొని ఆమెని రక్షించడం కోసము ఆ ధ్వని వచ్చిన వైపు కంగారుగా పరిగెత్తాడు వీరన్న. కాని ఎంత దూరం పోయినా ఎవరూ కనపడలేదు. తిరిగి ఆ కేక కూడా వినిపించలేదు. ఇంతలో మృత్యుదేవత చెప్పిన సంగతి జ్ఞాపకం వచ్చి అతను మళ్ళీ నూతి వద్దకు తిరిగి వచ్చేసరికల్లా ఆ నూతిలో ఒక ఆమె పడిపోవటము, ఆమెను తీయబోయే లోపలనే శవం నీటిపైన తేలటము జరిగింది. ఇదంతా చూసి వీరన్న విచారము మరింత ఎక్కువైంది. వీరన్న ప్రమాణం చేసి దొంగతనం మానుకున్న తర్వాత ఒక రైతు వద్ద కొలువుకు కుదురుకొని మర్యాదగా జీవనం చేస్తున్నాడు. తలలో నాలుక వలె మెలకటం చేత రైతుకు అతని మీద మంచి నమ్మకము అభిమానము కలిగి వీరన్నను ఒక ఇంటివాణిని చేశాడు. ఇప్పుడు వీరన్న హాయిగా కాలక్షేపం చేస్తున్నాడు. అతని భార్య గర్భవతి కూడాను. పురిటికి ఆమెను పుట్టింట దిగబెడదామనే ఉద్దేశంతో యజమాని వద్ద సెలవు తీసుకుని వీరన్న బయలుదేరాడు. అయితే ప్రయాణమై వెళుతూ ఉండగానే మధ్యదారిలోనే ఒక ఊరిలో అతని భార్య ప్రసవించి పిల్లవాడిని కనది. సరే, దేవుని దయవలన ఇంతవరకు బాగానే ఉన్నది. మీరు వెంటనే దగ్గరగా ఉండే పట్నం పోయి కాయపు దినుసులు ఇంగువ పట్టుకుని రండి అని ఆమె చెప్పగానే అవి తీసుకుని వద్దామని వీరన్న పట్నానికి బయలుదేరాడు. ఇది ఇలా ఉండగా ఆ ఊరి రాజుగారి కోటలో 2 పందెపు కోళ్లు కనపడలేదు. ఆ కోడిపుంజులు రాజుగారికి ఎంతో ప్రియమైనవి. అందుచేత ఎలాగైనా సరే వాటిని వెతికి పట్టమని భటులను వాడవాడలా పంపించారు. 2 రోజులలో తీసుకురాలేకపోతే వాళ్ళ తలలు తీయించి వేస్తానన్నాడు. ఎంత వెతికినా కోడిపుంజులు దొరకలేదు. అప్పుడు రాజభటులంతా చేరి ఒక ఆలోచన చేశారు. మసాలా దినుసులు కావాలని ఎవళ్ళు వచ్చినా సరే వెంటనే పట్టి ఇవ్వవలసిందని దుకాణదారులందరికీ తెలియజేశారు.
కోడి పుంజులను దొంగిలించిన వాళ్ళు వాటిని వండుకొని తింటారు కదా, వాటి వంటకు తప్పకుండా మసాలా దినుసులు కావాలి కదా అని రాజుభటుల ఉద్దేశం. మన వీరన్న ఆ పట్నంలో ఉన్న ఒక దుకాణానికి వచ్చి ఇంగువ కాయపు దినుసులు అని భార్య చెప్పిన మాటలు మర్చిపోయి మసాలా దినుసులున్నాయా అని షాహుకారుని అడిగాడు. ఉన్నాయి కానీ అవి ఎందుకో చెబితే కాని ఇవ్వను అని షాహుకారు అన్నాడు. ఎందుకేమిటయ్యా వింతగా అడుగుతున్నావు? ఊరి బయట నా భార్య ప్రసవించింది. ఆమె ఏవో దినుసులు తెమ్మని చెప్పింది. పేరు గుర్తుకు రావటం లేదు. ఇవైనా పట్టుకుని వెళ్తే కొంత పని జరుగుతుందేమోనని ఇవ్వమన్నాను అనేసరికల్లా షావుకారు వీరన్నను పట్టి రాజభటులకు అప్పగించాడు. రాజభటులు అతనిని పట్టుకొని, నీ భార్య ఎక్కడ ప్రసవించిందో చూపించు, నిజమైతే నిన్ను వెంటనే విడిచిపెడతాము, అబద్ధమైతే ఖైదు చేయిస్తాము అని వీరన్నను వెంటబెట్టుకుని వెళ్లారు. తీరా ఆమెను విడిచి వచ్చిన చోటుకు పోయేసరికి అక్కడ వీరన్న భార్య లేదు, పిల్లవాడు లేడు. పైగా ఒక పొయ్యి మీద కుండలో మాంసము కుతకుత ఉడుకుతున్నది. ఆ పక్కనే కోడిబొచ్చు వగైరాలు కనిపించినాయి. ఇంకా సందేహమేమిటి? భటులు వెంటనే వీరన్న చేతులకు బేడీలు తగిలించి రాజు ఎదుటకు తీసుకుని వచ్చి నిలబెట్టారు. మహాప్రభో, వీడు కోడిపుంజుల్ని వండుకోవటము మేము కళ్ళారా చూసి తీసుకుని వచ్చామండి అని చెప్పేసరికి, అయితే ఈ దుర్మార్గుణ్ణి ఏనుగుల చేత తొక్కించి చంపించండి అని రాజు ఆజ్ఞాపించాడు. ఇంతలో మరి ఒకవైపు వెళ్ళిన భటులు కోడిపుంజులు దొరికినాయని చెప్పి ఉత్సాహంతో తెచ్చి రాజుకు చూపించారు. రాజుకి సంతోషము ఆశ్చర్యము కూడా కలిగినాయి. వీరన్నను చంపక మళ్లీ దర్బారుకు రప్పించమని రాజుగారు ఆజ్ఞాపించారు. ఇంకా తొక్కించి వేద్దామని అప్పటికప్పుడే ఏనుగుల కింద పడుకోబెట్టిన వీరన్నను లేవదీసి తీరుగా దర్బారుకు తీసుకుని పోయారు. రాజుగారు అప్పుడు దర్బారు చేసి పండితుల్ని పిలిపించి అనవసరంగా మరణదండన విధించినందుకు పరిహారము ఏమిటి అని ప్రశ్నించారు. దానికి పండితులు వీరన్నకు ఒక బంగారపు ఏనుగును, అతను మోయగలిగినంత దానిని బహుమానమియ్యవలసిందిగా సలహా చెప్పారు. ఆ ప్రకారము బంగారు ఏనుగును తయారు చేయించి వీరన్న తలపై పెట్టేసరికి దాని బరువు భరించలేక, అబ్బా అకాల మృత్యువా, ఇదంతా నీ పనే కదా, ఎన్నెన్ని చిత్రాలు చేశావు దేవి అని అనుకుంటూ ముక్కుల వెంట నెత్తురు గక్కుకొని వీరన్న ప్రాణాలు విడిచాడు. తర్వాత వీరన్న చెప్పిన చివరి మాటలలో నిజానిజాలు తెలుసుకుని రాజుగారు ఆశ్చర్యపడ్డారు. అయితే ఇప్పుడు ఎవరైనా చేయగలిగేదేమున్నది? అతని జ్ఞాపకార్థము ప్రత్యేకంగా ఒక ఊరు కట్టించి రాజుగారు దానికి వీరవానరము అనే పేరు పెట్టారు. కథ అయిపోయింది ఫ్రెండ్స్. నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.